ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు తన సంపదనంతా ప్రజా సంక్షేమానికి ఖర్చు పెట్టిన గొప్ప నాయకుడని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. ప్రకాశం పంతులు నూట యాభై మూడవ జయంతోత్సవాలు హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. అసెంబ్లీ ఎదురుగా ఉన్న టంగుటూరి విగ్రహానికి వెంకయ్యనాయుడుతో పాటు పలువురు నేతలు పూలమాల వేసి నివాళులర్పించారు. మహనీయుని జీవితం స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత ముందుకు సాగాలని వెంకయ్యనాయుడు కోరారు. ఆనాటి ఆంధ్ర రాజకీయాల్లో ప్రముఖంగా వెలుగొందిన మేధావి అని కొనియాడారు.
ఆయన తన సంపాదన అంతా కూడా ప్రజా సంక్షేమానికే ఖర్చు పెట్టి ఆఖరకు సామాన్యుడిగా మిగిలిపోయారు. అలాంటి యొక్క మహనీయుడి యొక్క జీవితం మనందరికీ ఆదర్శప్రాయం. నేటి యువత ఆ మహనీయుని జీవితం నుంచి స్ఫూర్తి తీసుకొని దేశభక్తితో సామాజిక చైతన్యం కలిగి సమాజాన్ని ముందుకు తీసుకెళ్లడంలో అందరూ కూడా కలిసి నడవాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. ముఖ్యంగా ఆ ధైర్య సాహసాలు అలవర్చుకోవడం నేటి తరం నాయకులకు చాలా అవసరం.